లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని డాక్టర్ కౌడి చంద్రశేఖర్ ఆర్య సోమవారం ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ భీమారం ఆధ్వర్యంలో ఇండేన్ ఇందుశేఖర గ్యాస్ ఏజెన్సీ వారి సౌజన్యంతో కేశవాపూర్ రోడ్ నందు గల గ్యాస్ గోడౌన్ ఆవరణలో ఏర్పరిచిన చలివేంద్రాన్ని లయన్ జిల్లా గవర్నర్ ఎలక్ట్ లయన్ డాక్టర్ కౌడి చంద్రశేఖర్ ఆర్య ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప జిల్లా గవర్నర్లు lion N Sudhakar Reddy, lion PK Harikishan Reddy, పూర్వ జిల్లా గవర్నర్ లయన్ పొట్లపల్లి శ్రీనివాసరావు, క్లబ్ బాధ్యులు లయన్ మోత్కూరు మనోహర్ రావు, వెంకట్ మూల శ్రీనివాస్, రఘోత్తం రెడ్డి, మండువా నరసింహారావు, ఎన్ బాబురావు, దుగ్యాల ప్రసాదరావు, ఆర్సి పెద్ది రేవతి, జెడ్సీ సిహెచ్ రాజారాం, ముసిపట్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. లయన్ డాక్టర్ ఆర్య మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి వేసవిలో బాటసారుల దాహార్తి తీర్చుతూ చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్న భీమారం లయన్స్ క్లబ్ బాధ్యులను అభినందించారు. పొట్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, చలివేంద్రాలు, సేవా కేంద్రాలని క్రమం తప్పక ప్రతి వేసవిలో ఏర్పాటు చేస్తున్న ఇందుశేఖర గ్యాస్ యాజమాన్యం మోత్కూరు ఇందిరా మనోహర్ రావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తదుపరి ఇటీవల లయన్స్ జిల్లా ఎన్నికల్లో విజయం పొందిన డాక్టర్ ఆర్య, ఎన్ సుధాకర్ రెడ్డి, పి హరికిషన్ రెడ్డిని క్లబ్ బాధ్యులు సత్కరించి అభినందనలు తెలిపారు.